గూగుల్ దిగ్గజ కంపెనీ ఏపీకి రావడంతో వైఎస్ఆర్సీపీ నాయకులు తట్టుకోలేకపోతున్నారని tenali పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మహమ్మద్ కుద్దూస్ అన్నారు. గత ఐదేళ్ల పాలనలో ప్రజలను నయవంచనకు గురిచేసిన వైసీపీ నాయకులు రాజకీయ లబ్ధి కోసం విమర్శలకు దిగుతున్నారని ఆయన ఆరోపించారు. పట్టణ టీడీపీ అధ్యక్షుడు మహమ్మద్ కుద్దూస్ పార్టీ నాయకులతో కలిసి గురువారం స్థానిక రామలింగేశ్వరపేటలోని టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మహమ్మద్ కుద్దూస్ మాట్లాడుతూ చదువుకున్న విద్యార్థులకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడం వైసీపీకి ఏమాత్రం ఇష్టం లేదన్నది ప్రజలకు అర్థమైపోయిందని అన్నారు. గూగుల్ సంస్థ విశాఖపట్నం రావడానికి తట్టుకోలేని వైసీపీ నాయకులు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కుట్ర రాజకీయాలు, కుతంత్రాలతో విమర్శలు చేయటం ప్రారంభించారని ఆయన అన్నారు. ఐదేళ్ల పాలనలో ఒక్క ఫీజు రీఎంబర్స్మెంట్, విదేశీ విద్య ఇవ్వకపోగా యువతను గంజాయి, మద్యపానం వంటి వ్యసనాలకు బానిసలుగా చేసిన చరిత్ర వైసీపీదని మహమ్మద్ కుద్దూస్ పేర్కొన్నారు. జిల్లా పార్టీ అధికార ప్రతినిధి జొన్నాదుల మహేష్, బీసీ సెల్ పట్టణ అధ్యక్షుడు ఫణిదపు దుర్గలు మాట్లాడుతూ గూగుల్ సంస్థ ద్వారా రాష్ట్రంలో యువతకు ప్రత్యక్షంగా, పరోక్షంగా రెండు లక్షల ఉద్యోగాలు రానున్నాయని, ఇవే కాక మరిన్ని పరిశ్రమలు తెచ్చే విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యా, IT శాఖ మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారని వారు తెలియజేశారు. ఈ సమావేశంలో పట్టణ పార్టీ ఉపాధ్యక్షులు అక్కిశెట్టి వెంకటేశ్వరరావు, రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి మల్లవరపు విజయ్, దొప్పలపూడి శామ్, పట్టణ మైనారిటీ సెల్ అధ్యక్షులు షేక్ సుబానీ, రబ్బానీ, ఎన్టీఆర్ జగన్, పెసర్లంక శ్రీను, చైతన్య, నాగూర్, శ్రావణ్, కుదరవల్లి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజు రాష్ట్ర వ్యాప్తంగా మరుగున పడిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఉవ్వెత్తిన కెరటంలా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ప్రెస్ మీట్లు కండక్ట్ చేసి నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకు వస్తా ఉన్నారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి భాగస్వామ్యంతో వరదల అనేకమైన కంపెనీలు పెట్టుబడులు వస్తూ ఉంటే నిన్నటిదాకా ఏం మాట్లాడాల, ఏదో తెచ్చుకుంటున్నాడని. ఎప్పుడైతే ప్రపంచ దిగ్గజమైనటువంటి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి గూగుల్ సంస్థ కూడా వైజాగ్ వచ్చేటప్పటికి ఇక హైదరాబాద్ని, సైబరాబాద్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేశారు, అక్కడ IT సంస్థలు ఏ విధంగా తీసుకొచ్చారు అనే దాని మీద ఎవరు చెప్పలే. ఈరోజు నిన్న జరుగుతున్నటువంటి సంభాషణలో ఎవరైనా చెప్పింది ఏంటంటే, అక్కడ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు అక్కడ IT కంపెనీలు తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడే అభివృద్ధి చేశాడు. ఈరోజు మళ్ళీ IT కంపెనీలని గూగుల్ లాంటి సంస్థను కూడా విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి ఇక్కడ యువతకి భవిష్యత్తు ఉండే విధంగా ఆ క్రమంలో పనిచేస్తున్నారని చెప్తే, దేశవ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్ర యువత ఎంతమంది అనేక రాష్ట్రాల్లో అనేక దేశాల్లో పనిచేస్తున్నటువంటి విద్యార్థులను అడిగితే తెలిసింది ఈ IT రంగం ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే అనేక విమర్శలు చేసినా కానీ వెనకాడకుండా అభివృద్ధి ధ్యేయంగా ఈ రాష్ట్ర భవిత విద్యార్థుల భవిష్యత్తే ఆలోచనలో పెట్టుకొని పనిచేస్తే పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి తెలుగుదేశం పార్టీ ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి నేటి వరకు కూడా ఎంత అవినీతి మచ్చలేనటువంటి ఏకైక పార్టీ భారతీయ రాజకీయాల్లో ప్రాంతీయ పార్టీల్లో ఒక్క తెలుగుదేశం పార్టీ అనేది గుర్తుంచుకోండి అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఒక మాట తేడా వస్తేనే పార్టీ నుండి సస్పెండ్ చేసే క్రమశిక్షణ గల పార్టీ. ఒక నాయకుడు తప్పుడు చేశాడంటే అతని మీద కేసు బనాయించైనా కానీ లోపలికి పంపించే నిజాయితీ నిబద్ధత గల ఏకైక రాజకీయ పార్టీ ఈరోజు చంద్రబాబు నాయకత్వంలో నడుస్తున్నటువంటి లోకేష్ బాబు సారథ్యంలో కొనసాగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఒకటని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా హెచ్చరిస్తా ఉన్నా. మీరు అవినీతి తెలుగుదేశం పార్టీ నాయకత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ బాబు మీద చల్లడానికి ప్రయత్నిస్తే ఏ విధంగా అంటిద్దని చెప్పేసి అడుగుతున్నా. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా, ఎన్ని కులతత్వాలు మతత్వాలు రెచ్చగొట్టినా ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికో లోకేష్ నాయుడుకో ఎంత మరక కూడా అండదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తాను. ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి మరి ముఖ్యంగా ఈరోజు రేపు కాబోయే భవిష్యత్తు విద్యార్థులు ఎవరైతే ఉద్యోగాలు కావాలని కోరుకున్నారో మీరు అందరూ కూడా మనసు పెట్టి ఆలోచించండి. ఇవాళ లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఎన్ని పరిశ్రమలు వస్తున్నాయి, ఎన్ని IT కంపెనీలు వస్తున్నాయి, దీనివల్ల మధ్య దిగువ కుటుంబాలు.
మన ప్రీతమ నేత ముఖ్యమంత్రి వర్యులు మనకి విశదపరిచిన విషయం కూడా మనకు తెలుసు. అభివృద్ధిని ఆటంకపరిచి ప్రపంచ దేశాల నుంచి వస్తున్నటువంటి పెట్టుబడుల్ని ఆపాలనే కుయుక్తులతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పార్టీ ఏదైతే ఉందో ఆకాశానికి చేయడ్డు పెడితే సూర్యుడిని ఆపలేరన్న విషయాన్ని వాళ్ళు గ్రహించాలి.
ఆంధ్ర రాష్ట్రానికి మణిహారం లాంటి విశాఖపట్నంకి అత్యంత ప్రత్యే ఎక్కువ గుర్తింపు పొందిన గూగుల్ సంస్థని విశాఖపట్నం తీసుకొచ్చి ఎక్కడలేని విధంగా లక్షల కోట్ల పెట్టుబడిని ఇక్కడికి ఆకర్షింపజేసి ప్రపంచవ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా పెట్టుబడిదారుల్ని ప్రోత్సహించిన విధానం మన నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్కు ఇది ఒక ప్రత్యేక రూపం అని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.